హాయ్ అందరికీ. ఈరోజు మా అబ్బాయిది బర్త్డే. మరి ఈరోజైతే ఇలాగ ఫ్రూట్స్ తోటి అయితే కేక్ అయితే కట్ చేస్తున్నాము. మా హెర్బల్ లైఫ్లో అయితే పుట్టినరోజు కేక్ ఇలాగే కట్ చేస్తారు. అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజుకి అయితే కేక్ అయితే కట్ చేసేస్తున్నాం. చాలామంది అయితే వచ్చారు. వీళ్ళందరూ కూడా మా హెర్బల్ లైఫ్ ఫ్యామిలీ అండి. ఇదంతా కూడా ఎప్పుడు కూడా కేకులు కట్ చేస్తూ ఉంటాం కదా, ఆ కేకులు కాకుండా ఇలాగ ఫ్రూట్స్ కేక్ కూడా ఇలా మా హెర్బల్ లైఫ్లో అయితే ఫ్రూట్స్ కేక్ అనేది కోస్తారు. మా అబ్బాయి పుట్టినరోజు అయితే చాలా చాలా హ్యాపీగా జరిగిందండి. చాలా హ్యాపీగా ఉంది ఇంతమంది వచ్చినందుకు. వీళ్ళందరూ కూడా మా అబ్బాయిని అయితే దీవించారు. చాలామంది ఉన్నారు కదా పుట్టినరోజు, ఇంతమంది మా అబ్బాయిని దీవించినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ పుట్టినరోజు మా అబ్బాయికి అయితే ఇలాగ ఈ విధంగా అయితే జరిగింది. మరి ఇలాగే మా అబ్బాయి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని మీ అందరి ఆశీస్సులు కావాలి మా అబ్బాయికి. అలాగే మరి ఈ పుట్టినరోజు వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.